అందరూ ఊహించినట్టే జరిగింది. అమెరికా ప్రతీకార సుంకాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లలో గందరగోళం నెలకొని భారత స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం పడింది. దాంతో ఆసియా మార్కెట్లు భారీ నష్టాలతో ఆరంభమయ్యాయి. రెండు వేల ఎనిమిది తర్వాత భారీ స్థాయిలో ఆసియా మార్కెట్లు నష్టాలను చవిచూస్తున్నాయి. దీనివల్ల సోమవారం స్టాక్ మార్కెట్స్కి black monday అయింది. సోమవారం భారత స్టాక్ మార్కెట్స్ భారీగా పతనమయ్యాయి. ప్రతి రంగానికి సంబంధించిన నిఫ్టీ ఇండెక్స్ రెడ్ కలర్లోకి మారిపోయింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు బ్లడ్ బాత్ని తలపించాయి. మార్కెట్స్ మొదలైన పది సెకన్లలోనే దేశీయ ఈక్విటీ బెంచ్ మార్క్ సూచీలు sensex, నిఫ్టీ యాభై శాతం పడిపోయాయి. sensex మాత్రం ఏకంగా మూడు వేల పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ ఇరవై రెండు వేల మార్కు కోల్పోయింది. మరోవైపు మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ స్టాక్స్లో కూడా భారీ అమ్మకాల ఒత్తిడి నెలకొంది. ఏప్రిల్ నాలుగున బీఎస్ఈలో లిస్ట్ అయిన అన్ని కంపెనీల షేర్ల మొత్తం మార్కెట్ క్యాప్ నాలుగు కోట్ల మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ నాలుగు ఆరు ఉండగా నేడు మార్కెట్లు ప్రారంభమైన కొద్దిసేపటికే అది మూడు కోట్ల ఎనభై మూడు లక్షల తొంభై ఐదు వేల నూట డెబ్బై మూడు పాయింట్ ఐదు ఆరుకు తగ్గింది. అంటే మార్కెట్ ప్రారంభమైన వెంటనే పెట్టుబడిదారుల సంపద పంతొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది లక్షల కోట్లు ఆవిరైపోయింది. sensex లో భారతీ ఎయిర్టెల్ మాత్రమే గ్రీన్ జోన్లో ఉంది. కానీ కేవలం ఒక శాతం కంటే తక్కువగానే పెరిగింది. మరోవైపు ఇన్ఫోసిస్, టాటా మోటార్స్ భారీ నష్టాలను చవిచూశాయి. బీఎస్ఈలో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది షేర్లు ట్రేడ్ అవుతున్నాయి. ఇందులో ఒక వెయ్యి ఇరవై తొమ్మిది స్టాక్లు బలంగా కనిపిస్తున్నా ఒక వెయ్యి నూట ఒక్క స్టాక్స్ నష్టాల్లోనే కొనసాగుతున్నాయి. ఇరవై నాలుగు షేర్లు ఒక సంవత్సరం గరిష్ట స్థాయికి, ఇరవై మూడు షేర్లు ఒక సంవత్సరం కనిష్టానికి చేరాయి. ప్రస్తుతం నిఫ్టీలో గోద్రేజ్ కన్జ్యూమర్, ట్రెంట్ ఫార్మా మాత్రమే లాభాల్లో ఉండగా Tata Steel, Tata Motors, O N G C, H C L Tech, Hindalco, J S W Steel, Jio Finance, Hero MotoCorp, Adani Ports బాగా నష్టాల్లో కొనసాగుతున్నాయి. నిఫ్టీ వెయ్యి పాయింట్లకు పైగా తగ్గింది. ప్రస్తుతం sensex రెండు వేల ఐదు వందల నలభై పాయింట్ మూడు మూడు పాయింట్లు తగ్గి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ సున్నా మూడు వద్ద కొనసాగుతోంది. నిఫ్టీ ఎనిమిది వందల పదిహేడు పాయింట్ ఐదు పాయింట్లు తగ్గి ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఆరు పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక డాలర్ మారకంతో పోలిస్తే రూపాయి ముప్పై పైసలు తగ్గి ఎనభై ఐదు పాయింట్ ఏడు నాలుగుకు చేరింది. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలతో పాటు అమెరికా స్టాక్ మార్కెట్లు కూడా రికార్డు స్థాయిలో పతనమయ్యాయి. దీంతో పాటుగా హాంకాంగ్, చైనా మార్కెట్లు దాదాపు పది శాతం లాస్ అయ్యాయి. ఇదింకా ఎన్ని దేశాలకు వ్యాపిస్తుందో, ఇంకెంత నష్టం వాటిల్లుతుందో అని ప్రపంచ దేశాలు హడలెత్తిపోతున్నాయి.